రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడు కన్యా రాశి వారికి పౌర్ణమి చంద్రుడు మనసు, ఆత్మం, జీవితం అన్నింటిపై ప్రభావం చూపుతాడు. ఈరోజు కన్యా రాశి వారికి ఎలా ఫలితాలు ఉన్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, గ్రహణ ప్రభావం, జాగ్రత్తలు, జపించాల్సిన మంత్రం, చేయవలసిన పరిహారం, శుభరంగు అన్ని విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా కన్యా రాశి వారికి గ్రహణ ప్రభావం ఎలా ఉంది అనేది తెలుసుకుందాం. చంద్రుడు మకర రాశిలో విహరిస్తూ కన్యా రాశి వారికి సృజనాత్మక, ప్రేమ, పిల్లలలో ప్రభావం చూపుతాడు. ఉద్యోగం కొత్త ఆలోచనలతో పనులు చేస్తారు. కష్టపడితే మంచి ఫలితాలు వస్తాయి. కానీ సహచరులతో తగాదాలు రాకుండా జాగ్రత్త పడాలి. ఆర్థికం పెట్టుబడులు అనుకున్నంత లాభం ఇవ్వవు. ఖర్చులు పెరుగుతాయి. అనవసర ఖర్చులు తగ్గించుకోవాలి. వ్యాపారం సృజనాత్మక రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. కానీ తొందరపాటు నిర్ణయాలు నష్టాన్ని తెచ్చిపెట్టవచ్చు. కుటుంబం పిల్లలతో ఆనందంగా గడుపుతారు. కానీ జీవిత భాగస్వామితో చిన్న అపార్థాలు రావచ్చు. విద్యార్థులు కాన్సన్ట్రేషన్ బాగుంటుంది. చదువులో మంచి ఫలితాలు వస్తాయి. ఆరోగ్యం మానసిక ఒత్తిడి, వెన్నునొప్పి, కంటి సమస్యలు రావచ్చు. తీసుకోవలసిన జాగ్రత్తలు: వ్యయ నియంత్రణ తప్పనిసరి. జీవిత భాగస్వామితో వాగ్వివాదాలు చేయవద్దు. ఆరోగ్యాన్ని విస్మరించవద్దు. తొందరపాటు నిర్ణయాలు చేయవద్దు. జపించాల్సిన మంత్రం: కన్యరాశి వారికి ఈ పౌర్ణమి రోజు శ్రీమాత్రే నమః మంత్రం అత్యంత శ్రేయస్కరం. ఈ మంత్రాన్ని ఇరవై ఒకటి లేదా నూట ఎనిమిది సార్లు జపించడం ద్వారా కుటుంబ శాంతి, ఆర్థిక స్థిరత్వం లభిస్తాయి. చేయవలసిన పరిహారం: పేదలకు పాలు, బియ్యం, గ్రీన్ గ్రామ్ దానం చేయడం. ఆలయంలో అమ్మవారికి ఎర్ర పువ్వులు సమర్పించాలి. ఒక చిన్న వెండి పాత్రలో నీరు నింపి చంద్రుని కాంతిలో ఉంచి ఆ నీటిని మరుసటి రోజు త్రాగండి. తల్లిదండ్రులకు, పెద్దలకు వందనం చేయండి. ఇక శుభరంగు: ఈ పౌర్ణమి రోజు కన్యారాశి వారికి ఆకుపచ్చ రంగు శుభప్రదం. ఈ రంగు వాడటం వలన ఆర్థికాభివృద్ధి, సృజనాత్మకత పెరుగుతుంది. ఇక పౌర్ణమి ఫలితాలు కన్యరాశి వారికి ఎలా ఉంటుందో చూద్దాం. ఉద్యోగంలో ఆలోచనలతో పనులు సక్సెస్ అవుతాయి. వ్యాపారంలో అవకాశాలు వస్తాయి. కానీ జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికంగా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. కుటుంబంలో పిల్లలతో ఆనందం, జీవిత భాగస్వామితో చిన్న అపార్థాలు. విద్యార్థులకు కాన్సన్ట్రేషన్ బాగుంటుంది. ఆరోగ్యంలో చిన్న చిన్న సమస్యలు రావచ్చు. కన్యరాశి వారు ఈ పౌర్ణమి రోజున ఓం శ్రీమాత్రే నమః మంత్రం జపించాలి. పెసరపప్పు, పాలు దానం చేయడం, అమ్మవారికి పువ్వులు సమర్పించడం ద్వారా గ్రహ దోషాలు తగ్గుతాయి. ఆకుపచ్చ రంగు వాడటం సృజనాత్మకత, ఆర్థిక శ్రేయస్సు కలుగుతుంది. వీడియో ఇష్టమైతే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.